నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తనయురాలు అని ఒకప్పుడు అనేవారు, తనయ అని ఇప్పుడు కొత్తగా అంటున్నారు అందరినీ. కవిత అమెరికా వెళ్ళి వస్తూ వస్తూ అంతకుముందు ఒక లెటర్ రాసింది. నాకు ఈ లెటర్లు రాయటం కామను, అభిప్రాయాలు రాయటము, మరి ఈ లెటర్ వాళ్ళే బయట పెట్టారని ఒక ఆమె చెప్పింది. ఆమె బయట పెట్టుకుందని వీళ్ళు చెప్పారు. సరే, ఎవరైతే ఒక లెటర్ రాసింది, చిన్న డిస్ప్యూట్స్ అనేది కనిపిస్తూ ఉంది. అది ప్రాపర్టీస్ విషయంలో కావచ్చు, రాజకీయ కోణంలో కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆమె లిక్కరు కేసులో ఇరుక్కుంది కాబట్టి ఆమె తన ఇష్టం వచ్చినట్టుగా చేయటం మూలంగా ఇరుక్కొని ఈ టీఆర్ఎస్కు అలియాస్ బీఆర్ఎస్, అంటే బీఆర్ఎస్ అంటారు కానీ బీఆర్ఎస్ కాదు పాడు కాదండి, ఇక్కడికే పరిమితం టీఆర్ఎస్. అది పెట్టుకున్నంత మాత్రాన బీఆర్ఎస్ దేశం మొత్తం ఉందా పార్టీ? ఏం లేదు, ఒక తెలంగాణలో ఉంది, అది కూడా భవిష్యత్తులో పోతుంది అనుకోండి, అది వేరు. ఈ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొంచెం ఆమె లిక్కర్ కేసులు ఇరుక్కోవటం వల్ల ఎన్నికల్లో ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయి. ఓడిపోవటానికి కూడా కాసింత కారణమైంది. ఓడిపోవటానికి కారణము ఆ లిక్కర్ అని కాదులేండి, అసంతృప్తి, అసమ్మతి బాగా ఉంది, పబ్లిక్లో వ్యతిరేకత ఉంది కాబట్టి ఓడిపోయారు. రెండుసార్లు చేశారు కదా, రెండుసార్లు చేశారు కాబట్టి బాగా వ్యతిరేకత వచ్చింది, అవినీతి వగైరా అన్నీ ఉన్నాయి కాబట్టి ఓడిపోయింది. కానీ ఆమె కూడా కొంత కారణము అనేది ఒకటి. తర్వాత బీజేపీకి కొంత లొంగి ఉండాల్సి వచ్చింది అనేది కూడా వీళ్ళు అనుకున్నట్టున్నారు. అందుకే బీజేపీని పెద్దగా విమర్శించడం లేదు. ఆమె లెటర్లు అదే రాసింది, బీజేపీని ఎందుకు విమర్శించట్లేదు, బీజేపీని ఎందుకు ప్రశ్నించడం లేదు అని రాసింది. ఆ నేపథ్యంలో ఆ వివాదాల్లో చాలా విచిత్రం అండి. ఆమె అన్నది ఏంటి, వాళ్ళ నాన్నగారు దేవుడు, కేసీఆర్ గారు దేవుడు అట, ఆయన చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయట. తప్పుదో పట్టించినట్టు కావచ్చు, లేని ఫీలింగ్స్ క్రియేట్ చేసి పుల్లలు పెట్టడానికి కావచ్చు, ఏదో ఒకటి. కానీ కేసీఆర్ గారేమో దేవుడట, ఆయన చుట్టూ దయ్యాలట. మల్లు భట్టి విక్రమార్క గారు ఈ స్టేట్మెంట్ చూసి ఏం చేశారు? చుట్టూ దయ్యాలుంటే ఆయన దేవుడు ఎలా అవుతాడు? దయ్యాలను చుట్టూ పెట్టుకుని ఉన్న నాయకుడు దేవుడు ఎట్లా అవుతాడు? ఈయన కూడా దయ్యమే అని అర్థం వచ్చేట్టు మాట్లాడాడు. ఈ విషయంలో మీరు ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో విన్న తర్వాత ఒక దేవుడి పక్కన చుట్టూ దయ్యాలు ఉంచుకొని కంటిన్యూ అవుతే ఈయన దేవుడు అంటారా, దయ్యాలు అంటారండి? ఆమె వాళ్ళ చుట్టూ దయ్యాలు ఈయన దేవుడు అన్నది. మరి తండ్రిని పోడాలి కదా, పార్టీ అధినేత కదా, బాగుండదు కదా తండ్రిని విమర్శిస్తని పొగిడింది. ఓకే, మరి భట్టి విక్రమార్క గారు ఏమన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు, చుట్టూ దయ్యాలుంటే ఈయన దేవుడు ఎలా అవుతాడు, దేవుడు ఎక్కడైనా దయ్యాలను పెట్టుకుంటాడా? కాబట్టి ఈ విషయంలో ఆలోచిస్తే మల్లు భట్టి విక్రమార్క గారు చెప్పింది సజావుగా ఉంది. అంతే కదా, చెడ్డోళ్ళని పక్కన పెట్టుకుంటే ఈయన మంచోడు ఎలా అవుతాడు, దయాలను పక్కన పెట్టుకుంటే ఈయన దేవుడు ఎలా అవుతాడు? కాబట్టి ఏం లేదు, అందరూ అందరే, అందరూ అందరే, అందరూ దయాలను కూడా చెప్పొచ్చు. ఎవరి తగ్గట్లు వారు దోచుకున్నారు.
ఎవరి తగ్గట్లు వారు తిన్నారు. ఆస్తులు తేడా వచ్చాయో, వాటాలు తేడా వచ్చాయో, లేకపోతే ఈగో ప్రాబ్లమ్స్ వచ్చాయో, ఇప్పుడు అధికారం లేదు కదా. అధికారం ఉన్నప్పుడు అంటే ఎవరి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, చేస్తారు, లేదు. బట్ కవితతో పోల్చుకుంటే కేటీఆర్ బాగా సంపాదించండి అనే వాస్తవం. రాజకీయ ఆధిపత్యం కూడా ఆయనదే ఉందని వాస్తవం. ఈమె జైలు ఇరకపోవడంతో పాటు అంత సంపాదించలేదని ఒక ఫీలింగ్ ఉంది. ఇదంతా డ్రామా అని కూడా కొందరు అంటున్నారు. ఇలా ఇలా వివాదం డైవర్ట్ చేయటం కోసం ఇలా డ్రామా ఆడతారు, తర్వాత వీళ్ళు కలిసిపోతారు అంటున్నారు. డ్రామా అయినా ఏదైనప్పుడు కూడా విషయాలు కనిపిస్తున్నా కూడా ఆ విషయాల వరకే మాట్లాడదాం. కేసీఆర్ దేవుడా, చుట్టూ దయ్యాలైతే కేసీఆర్ దేవుడా కాదనేది మీరు ఆలోచించండి. ఏ విధంగా దేవుడు ఆలోచించండి. ఆయన ప్రజల్ని బాగా పరిపాలించడా, అవినీతికి పాల్పడలేదా, ధనం దోచుకోలేదా, అణిచివేయలేదా? ఇవి కదా. ప్రజల్ని బాగా చూసుకొని నిజాయితీగా ఉండి మాట హామీ నిలబెడితే దళిత ముఖ్యమంత్రి ఇస్తానని ఇవ్వలేదు కదా. తలుచుకుంటే ఆయన ఇవ్వచ్చు ఆ రోజు. దానికి ఏదో కారణం చెప్తారనుకోండి. సరే, దీంట్లో దళితుల్లో విభిన్న ఫీలింగ్స్ ఉంటాయి. కొందరు ఆయన సపోర్ట్ ఉన్నారు, కొందరు వ్యతిరేకత ఉన్నారు, అది వేరు. కాబట్టి కవిత చెప్పినట్లుగా కేసీఆర్ గారు దేవుడా కాదా? ఆయన చుట్టూన్న వాళ్ళు దయ్యాలైతే మరి ఈయన దేవుడు ఎలా అయ్యాడు? మల్లు భట్టి విక్రమార్క గారు ఇదే మాట అన్నాడు కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించి ఆయన దేవుడా కాదా అనేది ఒక నిర్ణయానికి రండి. ధన్యవాదాలు.